నెల్లూరు రూరల్ ఇరవై ఐదవ డివిజన్ లో స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేసిన కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి. నెల్లూరు నగరంలోని ఇరవై ఐదవ డివిజన్ బుజబుజ నెల్లూరులో స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పౌర సరఫరాల శాఖ ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో కొత్త క్యూఆర్ కోడ్ ఆధారిత స్మార్ట్ రేషన్ కార్డులను ప్రజలకు అందజేశారు. ఈ స్మార్ట్ రేషన్ కార్డులు ఏటీఎం కార్డు తరహాలో ఉండి ప్రభుత్వం అధికారిక చిహ్నం, కుటుంబ పెద్ద ఫోటోతో పాటు ప్రత్యేక క్యూఆర్ కోడ్ కలిగి ఉంటాయని అధికారులు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి హాజరై స్థానికులకు కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఇరవై ఐదవ డివిజన్ స్థానికులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అదేవిధంగా మరొక కొత్తది పాత రేషన్ కార్డులు విధానానికి స్వస్తి చెప్పి దానికి బదులు స్మార్ట్ కార్డులు ప్రతి ఒక్కరికి కూడా ఇష్యూ చేయడం జరిగింది. ఈ రోజు నుంచి రాష్ట్రంలో కానీ ఇటు ప్రత్యేకంగా నెల్లూరు, ముఖ్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కూడా అందరికి కూడా ఈ స్మార్ట్ కార్డులు పంపిణీ చేయడం జరుగుతుంది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో దాదాపు నూట ఐదు రేషన్ షాపులు, ఎనభై మూడు వేల చిల్లర కార్డు హోల్డర్స్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ స్మార్ట్ కార్డులు అందరూ కూడా అందజేస్తారు. వాళ్ళు ఎక్కడైనా ఒకటేరా రాకపోతే మీరు ఇమీడియట్గా అటు ఎంఆర్ఓ ఆఫీస్ కానీ లేదంటే ఎమ్మెల్యే గారి ఆఫీస్ కానీ స్థానికంగా ఉన్న నాయకుల దృష్టికి తెస్తే ఇవన్నీ కూడా మీకు అందరికీ కూడా వస్తాయి. దీనివల్ల ఇంతకు ముందులాగా ఏదైనా మాల్ ప్రాక్టీస్ కానీ ఏదైనా చేయకుండా వారికి ఖచ్చితంగా ఈ స్మార్ట్ కార్డు రూపంలో ఉండినట్లయితే ఉన్నది ఉన్నట్టు దీంట్లో ఎటువంటి అక్రమ రవాణా జరగకుండా కూడా బియ్యాన్ని అరికట్టే విధానాన్ని ఎవరికి వారికి వారి ఏ రేషన్ షాప్లో ఏమి ఇష్యూ చేశారు, ఏముంది, బ్యాలెన్స్ ఏందని కూడా పూర్తిగా డాటాతో సహా వస్తుంది. దీన్ని ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని, అదేవిధంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, యువనేత నారా లోకేష్ గారు కానీ, అటు బీజేపీ అందరం కలిసి కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలకి శ్రీకారం చుట్టింది. అదేవిధంగా అభివృద్ధి పనులు కూడా జరుగుతున్నాయి. అయితే సంక్షేమ పథకాలు ఇస్తున్నారు, అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. దీన్ని ముఖ్యంగా కూటమి నాయకులు తెలుగుదేశం కానీ, జనసేన కానీ, బీజేపీ నాయకులు ప్రజల్లోకి మరింత తీసుకుపోయి ప్రజలందరికీ కూడా ఈరోజు ఈ మంచి ప్రభుత్వం, మన ప్రభుత్వం ఏమేమి సంక్షేమ పథకాలు ఇస్తుందో, ఎన్నెన్ని అభివృద్ధి పనులు చేస్తుందో ప్రతి ఒక్కరికి కూడా వివరించాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఈ వయసులో కూడా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో కష్టపడుతూ ఈ రాష్ట్రం గురించి అహర్నిశలు కూడా కృషి చేస్తూ అటు ఉద్యోగాలు కానీ, ఎంప్లాయ్మెంట్ కానీ, అదేవిధంగా సంక్షేమ పథకాలు కానీ, అభివృద్ధి పనులు కానీ నిరంతరం కూడా వచ్చిన సంవత్సరంలోనే ఎన్నో శ్రీకారం చుట్టారు. ఇవి మనం ఏదైతే చేస్తున్నామో మనం చెప్పుకోవాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది. దాన్ని ముఖ్యంగా మన నాయకులు, కూటమి నాయకులు ముగ్గురు కూడా తెలుగుదేశం కానీ, జనసేన కానీ, బీజేపీ నాయకులు ప్రజల్లోకి దీన్ని విరివిగా తీసుకుపోవాలా. మనం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అయిన తర్వాత ఏమేమి సంక్షేమ పథకాలు ఇస్తుందో, ఏమేమి ఇస్తుందో ప్రతి ఒక్కరికి కూడా ప్రజలకు వివరించాల్సిన బాధ్యత మన మీద ఉంది. దాని మీద దృష్టి పెట్టాలని మరొకసారి కూటమి నాయకులందరికీ కూడా, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న కూటమి నాయకులందరికీ కూడా సూచిస్తూ, ఇన్ని మంచి పనులు చేస్తూ ఎప్పుడూ లేని విధంగా ఈ ఆంధ్రప్రదేశ్లో అన్ని విధాల అటు సంక్షేమం ఇటు అభివృద్ధి చెప్పుకుంటా పోతే సంక్షేమంలో మొదటి నుంచి పింఛను కానీ, అదేవిధంగా తల్లికి వందనం కానీ, మిగతా ఎన్నో సంక్షేమ, నిన్నగాక మొన్న ఆగస్టు పదిహేనున మహిళలకి ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం కానీ, అదేవిధంగా ఇంకా అభివృద్ధి పనులు వస్తే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కొన్ని కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనించి ఈ ప్రభుత్వాన్ని, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, శాసనసభ్యులుగా శ్రీధర్ రెడ్డి గారు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అటు కూటమి నాయకుల సహకారంతో కార్పొరేటర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, అదేవిధంగా పార్టీ నాయకులందరితో కూడా కలిసి నిరంతరం కూడా ప్రజల కోసం శ్రమిస్తున్నారు. వీళ్ళందరి మీద మీ ఆశీస్సులు ఉండాలని కూడా కోరుకుంటున్నాం.
పారదర్శకంగా ప్రతి ఒక్క పేదవాడికి కడుపు నుండి నిండాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి కూడా రైస్ ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా నేరుగా కార్డు హోల్డర్కి చేరాలనే ఉద్దేశంతో ఎన్నో సంస్కరణలు తీసుకొస్తుంది. అందులో భాగంగానే ఈ యొక్క కార్డును, స్మార్ట్ కార్డును విత్ క్యూఆర్ కోడ్ అనే కార్డును ఈరోజు లాంఛనంగా మనం స్టేట్ వారీగా ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే లోపల కార్డుల మీద ఎవరైతే నాయకుల బొమ్మలు తర్వాత అవి ఉండేసి కొంత ఉండేది. ఇప్పుడు పారదర్శకంగా ఉండాలని ఎవరి బొమ్మలు కూడా లేకుండా ఓన్లీ ఇండియా ఎంబ్లము, తర్వాత వచ్చేసి లేదు వాళ్ళను వాళ్ళ కార్డు రాలేదు, అటువంటి వాళ్ళకనైతే తీసుకోలేదని కానీ చెప్తే వాళ్ళకి నెక్స్ట్ సెకండ్ ఫేజ్ కింద వాళ్ళకు కూడా ఈ కార్డు రావడం జరుగుతుంది.